Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో నందిగామ గ్రామంలో సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఎల్లగోని విక్రమ్ గౌడ్ ఆధ్వర్యంలో వినాయక చవితి పురస్కరించుకుని నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. నవరాత్రుల్లో భాగంగా గురువారం సాయంత్రం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని కృపకు పాత్రులయ్యారు.
నిమజ్జన కార్యక్రమంలో భాగంగా సంగీత విభావరి ప్రముఖ గాయని మోనికా యాదవ్, మల్లేష్ గౌడ్లతో గానాలాపన, సంస్కృతి కార్యక్రమాలతో భక్తులను అలరింపజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందిగామ మాజీ సర్పంచ్ శివానందం విచ్చేసి గణనాథుని దర్శించుకున్న అనంతరం నిర్వాహకులు ముఖ్య అతిథులను శాల్వలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువ నాయకుడు ఎల్లగోని విక్రమ్ గౌడ్ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదగాలని, నందిగామ గ్రామ ప్రజలు గణనాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా ఉండాలని ఆయన కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ ప్రముఖ నాయకులు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ఈరోజు విశ్వకర్మ గ్రామంలో ఈ వినాయక ప్రసాదాన్ని వేదికపైకి భక్తులందరికీ.
విచ్చేసిన వినాయకులందరికీ సాదరంగా అలాగే ఈ యొక్క విక్రమ్ గౌడ్ గారికి
విఘ్నేశ్వర మహారాజుకి. ఈరోజు నందిగామ గ్రామంలో సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన యువ నాయకుడు విక్రమ్ గౌడ్ చేతుల మీదుగా తొమ్మిది రోజులు నవరాత్రుల ముగించుకొని ఈరోజు నిమజ్జనానికి తీసుకుపోవడం సందర్భంగా ఈరోజు గ్రామం లోపల అన్నదానం కార్యక్రమంతో పాటు మల్లేష్ గౌడ్, మౌనిక యాదవ్ కళాబృందంతో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి ఇలా ఒక శోభయాత్ర లోపల ప్రోగ్రాంకు ఒక ఇంచుమించు ఒక నాలుగైదు వేల మందికి అన్నదానంతో పాటు చాలా కార్యక్రమాలు చేసిండు ఈ రోజు వరకు. ఎందుకంటే ఆయనకు గణేశుడు అంటే కాకుండా ఏ దేవుడైనా చాలా భక్తి. గత తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల నుండి రోజు కూడా మన గణేష్ గడ్డకు పాదయాత్ర చేసి రోజు ప్రొద్దున పాదయాత్ర చేసి సాయంత్రం వచ్చి మళ్ళీ నిత్యం కూడా పూజ చేసేవాడు గణపతికి. అందుకే ఈ యువ నాయకుడు ఆయనకు భగవంతుని ఆశీర్వాదంతో మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి, రాజకీయంగా ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఇలాంటి నాయకులు గ్రామంలో అవసరం. ఎందుకంటే ఈ యువ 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 రక్తం అవసరము. ఏది చేయాలన్నా ఏం కావాలన్నా కానీ ఒక పట్టుదలతో పనిచేస్తాడు, ఏదన్నా అనుకుంటే సాధిస్తాడు. అందుకే ఆయనకు ఆ భగవంతుడు కూడా తోడయి ఆయన అనుకున్న ఏదైతే అనుకొని ఇలా ఇంత పెద్ద కార్యక్రమంగా తొమ్మిది రోజుల నుంచి యొక్క ఇష్టంగా పోయి ఆయన పూజ చేసిండో ఆయన మనసులో అనుకున్నది అన్ని విధాలా కూడా సక్సెస్ కావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుతూ, దానికి భగవంతుడు కూడా చేదోడు వాదోడు ఉండాలని చెప్పేసి మరొకసారి ఆ గణనాథుని కోరుకుంటూ జై విఘ్నేశ్వర మహారాజ్.
అనేక పాటలు పాడి అనేక ధూమ్ధామ్ వేదికలను పంచుకొని మరి ఒక ఫ్యాన్ ఇండియా.
శివమూర్తిని అమ్మా, అమ్మా, స్వప్న ఒక్క నిమిషము. మరి ఇప్పుడే వచ్చిన మౌనిక గారికి స్వాగతం సుస్వాగతం. మాజీ సర్పంచ్, కళాకారిణి, ఉద్యమ గాయని, సహచరి మరి మౌనిక గారికి మాజీ సర్పంచి శివానందమన్న గారు సత్కరిస్తారు కాబట్టి గట్టిగా చప్పట్లతో గట్టిగా కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి మౌనిక గారికి స్వాగతం సుస్వాగతం. మా ఎల్లగో అందరిని హ్యాండిల్ చేస్తూ మీ కార్యక్రమాన్ని విజయప్రదం చేసే బాధ్యత మీ అందరిపైన ఎల్లగోని విక్రమ్ గౌడ్ ఉంచారు కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ మరొక పాట. అమ్మా నమస్తే అమ్మా. కాబట్టి
నమస్కారం. మంచిగా ఉన్నారు అందరూ? సౌండ్ లేదు. నందిగామంటే ఇట్లుండదు తెలుసు నాకు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా వచ్చిపోయినాం ఇక్కడ. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి, గట్టిగా వినిపిస్తలేదు అనంటే వాళ్ళని ఆహ్వానించిన మన ఎల్లగోని విక్రమ్ విక్రమ్ గౌడన్నకి specially thank you so much తెలియజేసుకుంటూ, ఆ గణనాథుడి ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఇట్లనే ఉండాలని, ప్రతి సంవత్సరం గొప్పగా జరుపుకోవాలని, ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలవాలని మేము కోరుకుంటున్నాం. పాడదామా పాట? మరి మీరు చప్పట్లు కొడతారా? జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గట్టిగా అనాలి, వినిపిస్తలేదు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణపయ్య బొచ్చ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
పాట పాడిన తర్వాత మీరందరూ సప్పట్లు కొడితేనే మేము ఇంకో పాట ఎక్కువ పాడతాం, అవునా కాదా? మీరు సప్పట్లు కొడితేనే మాకు జోష్ వస్తుంది. మరి వినిపిస్తలేవు సప్పట్లు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా.
గట్టిగా కూడా. Specially thank you so much అన్న. చాలా ఏళ్ళ నుంచి మనం కలిసి చేసినాం. ఈ రోజు ఈ వేదిక మీద కలుసుకోవడం చాలా సందర్భంలో కలిసి కూడా ఉద్యోగం చేస్తున్నాము. నేను అట్లాగే సంధ్య, మీరామే మా చూసుకుందాం ఇవాళ.
Thank you, thank you darling.
ఆ?
అంతే అంతే,
అంతే కదా.
ఒంటి గంట అయినా పర్లేదు, ఇక మీరే మా డార్లింగ్ ని చూడడం చాలా సంతోషం, నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే అవకాశం అందరికీ రాదు. అన్ని వేదికలు పంచుకున్నాము, కానీ మాతో కలిసి ఆడు అన్న ఒకటి వాడిన తర్వాత.
ఓకే, ఎట్లా చెప్పింది చెల్లెలు మౌనిక మంచిగా చెప్పింది. విష్ణుగౌడ్ గారు వారు అట్లాగే గూడెం అన్న గారు, ఆ బుక్క సినిమన్న గోరమయ్య గారు, ఎల్లగోని అందరు కలిసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని.